నమస్కారం అండి. ఇప్పుడు మీరు ఉంది Euler ఆథరైజ్ సర్వీస్ సెంటర్. ఇది Kanuru new auto Nagar first line right side తిరిగితే లోపలికి వస్తే ఉంటుందండి. ఇది ఆల్మోస్ట్ 4800 అంటే 4800 స్క్వేర్ ఫీట్లో ఉందండి ఈ ఫెసిలిటీ. ఇక్కడ మీకు ఫాస్ట్ ఛార్జింగ్ అవైలబిలిటీ ఉంది. అండ్ మీకు సర్వీస్ చేసుకున్న టెక్నీషియన్స్ కానీ, customer lounge, spare part room, ఇక్కడికి వస్తే మీకు రకరకాల వెహికల్స్ కూడా చూసుకోవడం, స్టాక్ యార్డ్ కూడా ఇక్కడే ఉంటుంది. డిఫరెంట్ వేరియంట్స్ ఆఫ్ వెహికల్స్ చూసుకోవచ్చు ఇక్కడ మీరు. అట్ the same time ఎవరికైనా ఏమన్నా తెలుసుకోవాలనుకున్నా సరే ఇక్కడికి వచ్చి హ్యాపీగా తెలుసుకోవచ్చు అండి. ఫెసిలిటీలో మనం 3 wheeler passenger, 3 wheeler cargo, 4 wheeler commercial vehicles ఇవన్నీ కూడా మనకి ఫ్రీ సర్వీసెస్ కానీ, జనరల్ సర్వీసెస్ కానీ, ఇంకేదైనా ఇతర బ్యాటరీ ఇష్యూస్ కానీ అన్నీ కూడా ఇక్కడే మన సర్వీస్ సెంటర్లోనే చేయడం జరుగుతుందండి. మనకి బేసిక్ సర్వీస్ వచ్చేసరికి చాలా 1000 రూపాయల కంటే తక్కువ ఫ్రీ సర్వీసెస్ నుంచి స్టార్ట్ అవుతుందండి మనకి. అండ్ మీరు ఇక్కడ మన బేసిక్ ప్రైస్ 4,05,000 నుంచి మీకు దాదాపుగా 13-14 లక్షలు ఎక్స్షోరూమ్ ప్రైస్ దాకా ఉన్న అన్ని రకాల వేరియంట్స్ ఇక్కడే దొరుకుతాయి. ప్రతి ఒక్క ఆటో సోదరుడికి కానీ వ్యాపారవేత్తకి కానీ ఎలక్ట్రిక్ వెహికల్ తీసుకోవాలంటే సర్వీస్ ఎలా ఉంటుంది, తొందరగా చేయగలరా లేరా అని చెప్పి ఒక ఇది ఉంటుందండి. మీరు ఇప్పుడు ఈ చూసిన ఫెసిలిటీలో నేను ఆల్మోస్ట్ 20 lakhs spare parts మీకు ఇక్కడ స్టోరేజ్ చేయడం జరుగుతుంది. టెక్నీషియన్స్ మీకు ఎప్పటికి అవైలబిలిటీ ఉండడం చూపించాను మీకు. అండ్ మనకి ఒక కంపెనీ పర్సన్ సర్వీస్ ఇంజనీర్ కూడా ఇక్కడే ఉన్నారు. అండ్ మీకు ఈ ఏరియా స్పేస్ చూసినా సరే రేపు 4 వీలర్ డెవలప్మెంట్ కానీ, సర్వీస్ సెంటర్ ఎక్స్పాన్షన్లో కానీ అన్నీ కూడా మేము ఫ్రీగా ఇన్వెస్ట్ చేస్తున్నాం. సో మీరు ఎప్పుడు కూడా సర్వీస్కి ఆయిలర్ వెహికల్ తీసుకుంటే ఎటువంటి చింత లేకుండా, ఏం ఇబ్బంది లేకుండా హ్యాపీగా మీరు సర్వీస్ గురించి ఆలోచించకుండా తీసుకోవచ్చండి.